Maruti Ritz V X I model two thousand twelve petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోలోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ మేడ్చల్ నుండి Maruti Ritz V X I two thousand twelve ending manufacturing, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ అయితే పెట్టిరు. Second owner car, power steering, all power window, central locking with key remote, A C chilled ఉంది. Total company paint, non accident, leather seating ఉందన్న. Seventy six thousand kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ కంపెనీ పెయింట్, హండ్రెడ్కి hundred percent non accident car. ఓకేనా? కార్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. సెవెంటీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. షోరూమ్ ట్రాక్ కూడా మీరు తీయించుకోవచ్చు. Second owner car, Maruti Ritz V X I variant అన్న ఇది, ఎల్ఎక్స్ఐ కాదు. విఎక్స్ఐ అంటే power steering, all power window, central locking, A C chill, total company paint, non accident, second owner car, seventy six thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బ్యాక్ స్పీకర్లు కూడా ఉన్నాయి, చూడొచ్చు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే ఇది రీ అప్లోడ్. ఫస్ట్ అప్లోడ్లో మనం వచ్చేసి two lakh forty five thousand పెట్టినాం. ఈసారి మాత్రం టూ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉంది అంటున్నారు. మంచి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Maruti Ritz V X I petrol version, second owner car అన్న. ఓకేనా? రెండు లక్షల ముప్పై ఐదు వేల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బీ సిక్స్ హండ్రెడ్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతామన్నా, ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల గురించి చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ పెడతాం. ఫ్రంట్ కొంచెం డెంట్ ఉందన్న బానట్ మీద, అదొక్కటే మరక మంచిదే అన్నట్టు అదొక డెంట్ ఉంది, అంతేగాని మొత్తం టోటల్ ఒరిజినల్ ఉంది. Company paint, non accident, second owner car అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. ఎందుకంటే అలాగే పక్క పెట్టడం వల్ల ఒకవేళ ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయినా monthly five hundred late fee పడుతుంటుంది. మన ఛానల్లో పెడితే మిడిల్ క్లాస్లో అమ్మేద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? మీకోసం రోజుకు నాలుగు వీడియోలు అప్లోడింగ్ చేస్తూనే ఉంటా, తగ్గేదలే. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice good morning, good morning, good morning.